హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? మొన్న kakinada వెళ్ళాం కదండి. kakinadaలో దారిలో అలా వెళ్తుంటే రోడ్డు మీద చేనేత హస్తకళ ప్రదర్శన మరియు క్రాఫ్ట్ బజార్ అని బోర్డు చూసామండి. లోపల ఏముంటుందని ఓ లుక్ వేద్దామని లోపలికి వెళ్ళామండి. మీరు కూడా చూడండి. ఇక్కడైతే పింగాణి సరుకులు, పింగాణితోటి ఇక్కడ మసాలా దినుసులు బల్ల మీద ఎట్టి అమ్ముతున్నారండి. వాళ్ళు వండిన వాటితో వండిన వంటలు కూడా అక్కడ పక్కన పెట్టారు. టేస్ట్ చూసి మరీ కొనమంటున్నారండి. ఇవైతే రంగులండి, చాలా రంగురంగులు ఉన్నాయి. ఇక్కడైతే పచ్చళ్ళు, ఒకవైపు ఆవకాయ పచ్చళ్ళు, రొయ్య పచ్చళ్ళు అన్నీ ఉన్నాయండి. ఇవి కూడా మసాలా దినుసులే అండి. మళ్ళీ అప్పడాలు, వడియాలు అటువంటివి కూడా చాలా అయితే చాలా రకరకాలైతే ఇక్కడ ఉన్నాయండి. చూడండి, అగరబత్తీలు చాలా ఉన్నాయండి ఇక్కడ. చెక్కలతో చేసిన చిన్న చిన్న ఆట వస్తువులు, చిన్న చిన్న పిల్లల బొమ్మలు అటువంటివి అయితే చాలా ఉన్నాయండి ఇక్కడ. చూసారా మీరు? మేమైతే చాలా వీటిని చూసి చాలా ముచ్చటేసిందండి, కొనుక్కోవాలని చాలా ఆతృత వేసింది. కాకపోతే మాకు భారం అయిపోతాయనే ఉద్దేశంతో కొనుక్కోలేదండి. పట్టుకెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది కదండి. చాలా దూరం నుంచి చాలా చాలా తిరిగి వెళ్ళామండి. బ్యాచ్ వెళ్ళాము కదా చూడడానికి అన్నీని. ఇవన్నీ కొనుక్కుంటే చాలా భారం అయిపోతాయని కొనుక్కోలేదండి. చూడండి ఇక్కడ గాజులు ఎంత చక్కగా ఉన్నాయో. చాలా ఆడవాళ్ళకి చాలా ఆడవాళ్ళు ఎవరైనా తీసుకెళ్తామైతే ఒక బస్తా అయితే కొనేసిందిరండి. మా వాళ్ళు ఎవరిని తీసుకెళ్ళలేదు, మేమే వెళ్ళాం కాబట్టి సరిపోయింది. మా వాళ్ళు ఎవరైనా తీసుకెళ్తామైతే మా మేము వేసుకెళ్ళిన వెహికల్ కూడా సరిపోదండి. వెనకాల ఇంకో వెహికల్ మాట్లాడుకోవాల్సి వచ్చేది. అలా ఉన్నాయండి ఇక్కడ సరుకులు అయితే చాలా అందమైన సరుకులు. ఇవి చూసారా, పింగాణి సరు కప్పులు ఇవి. ఇవైతే పోగులు పోగులు కింద రాసులు పోసి అమ్మేస్తున్నారండి. ఇవి చాలా తక్కువ ధరలో, అతి తక్కువ ధరలో అమ్ముతున్నారు. మీరు ఏమన్నా kakinada దగ్గరలో ఉంటే ఒక లుక్ అయితే వేయండి. ఇవి చాలా బాగున్నాయండి ఇక్కడ. ఇవైతే సరుకులు చిన్న చిన్న పిల్లలకి ఆట వస్తువులు కానించి చాలా ఉన్నాయండి ఇక్కడ. అన్ని రకాలు అన్ని రకాలు ఉన్నాయి. బట్టలు కూడా ఉన్నాయండి ఇక్కడ. అయితే మీరు చూ చూడండి, దగ్గరలో ఉంటే కనుక ఒక లుక్ వేయండి. బొట్టు బిళ్ళలు ఇలాగ వన్ గ్రామ్ గోల్డ్, అదే వన్ గ్రామ్ గోల్డ్ అంటే గిల్స్ నగలండి. ఆ విధంగా ఇవైతే చాలా ఉన్నాయండి ఇక్కడ. మీరైతే ఒక లుక్ వేయండి దగ్గరలో ఎవరైనా ఉంటే నా మాటని. చాలా బాగుంది ఇక్కడ. కళ్ళజోళ్ళు, క్లిప్పులు, వాచీలు అటువంటి మీకు పేరు పేరున అయితే చెప్పలేను, కానీ ఇక్కడ లేని వస్తువు అంటూ లేదండి. అక్కడ మన కోనసీమ kakinada కాజా అంటే మరి మనకి చాలా ఫేమస్ కదండి. ఆ విధంగా ఇక్కడ కాజాలు కూడా ఉన్నాయండి బయట. అవి కూడా మేము టేస్ట్ చేసాము, మీరు లాస్ట్లో చూద్దరు కానీ అని. ఇక్కడ చూసారు, ఇక్కడ ఇక్కడ చెంట్లు కూడా ఉన్నాయి, సెంట్లు, పర్ఫ్యూమ్లు. ఇక్కడ లేని వస్తువు అంటూ లేదండి బాబు. ఇక్కడ చాలా ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి, మొత్తం అన్నీ ఉన్నాయి. ఇక్కడ లేదంటూ లేదు. ఒక్కసారి మీరు ఏమన్నా వీళ్ళ దగ్గరలో ఉంటే మాత్రం చూడండి. వీళ్ళు ఎన్ని రోజులు ఉంటుందో అయితే నాకు ఐడియా లేదు కానివ్వండి. మరి ఇక్కడైతే మాత్రం బోర్డు గట్రా ఏం పెట్టలేదు. ఇక్కడ అడిగాము, చాలామంది ఇక్కడ తెలుగు వాళ్ళ కంటే హిందీ వాళ్ళు అయితే ఎక్కువ ఉన్నారండి మనకి. ఇక్కడ మనకి లోకల్ వాళ్ళు అయితే బాగుపడతారు, కానీ బయట వాళ్ళు వచ్చి మాత్రం మన దగ్గర అయితే బాగుపడిపోతారండి. వాళ్ళు మన వ్యాపారం అంతా వాళ్ళు చేసుకుంటున్నారు, మన వాళ్ళు అయితే ఎవరు చేయలేదు.
సరిగ్గా చూపించలేదు అనుకోకుండా ఏమనుకోకుండా, మాది కెమెరా కొంచెం ఎలాగ ఉందండి, కొంచెం పూర్ కదండి. కొంచెం యూట్యూబ్లో డబ్బులు వచ్చిన తర్వాత మంచి కెమెరా కొనుక్కుని మంచి మంచి వీడియోలు అయితే అప్పుడు బాగా తీసి చూపించాలండి. ప్రస్తుతానికి ఎలా అడ్జస్ట్ అయిపోండి మీరు, ఏమంటారు మరి? ఈ ప్రస్తుతానికి అయితే మరి మన దగ్గర బడ్జెట్లో ఈ కెమెరా, మన ఫోన్లో ఉన్న కెమెరా ఇలాగే వస్తుందండి క్వాలిటీ. మరి చూసారు, ఇది బయట అయితే చాలా బాగున్నాయండి. ఇదైతే మరి చూడండి, చెక్కతోటి చేశారనుకోండి, చాలా బాగున్నాయి. ఇక్కడ పెద్ద పెద్ద టీపాయిలు అటువంటివి అయితే చాలా ఉన్నాయి. ఇక్కడైతే చూసారా, షిప్పుల్లో ఉంటాయి చూసారా, ఆ టైప్లో ఉన్నాయండి. ఇక్కడ పెరంగీలు, బుద్ధుడు బుద్ధుడి విగ్రహాలు, ఆ విధంగా కుబేరుల విగ్రహాలు. ఇది ఉయ్యాలు చూసారా ఎంత చక్కగా ఉందో. ఇదంతా చెక్క మరియు ఐరన్తో అయితే చేశారండి, చాలా బాగుంది. ఈ సైకిల్ సైకిల్ చూసారా, సైకిల్ పెరంగి అవి చాలా బాగున్నాయండి. సైకిల్ అయితే మా ఊడు ఒకడు, మా తోడు వచ్చిన అతను చూడండి ఇక్కడ ట్రై చేస్తున్నాడు. చైన్ కూడా దీనికి యాక్చువల్ మన సైకిల్ ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే చైన్ తిరిగేలాగా అమర్చారండి బాబు. చూడండి చాలా బాగుంది. మీరు ఒకసారి వెళ్తే ఎలా కొనుక్కోవాలి. నేనైతే చాలా నచ్చింది నాకు. ఇక పప్పు గుత్తులు ఉన్నాయండి ఇక్కడ. పప్పు మనకి పప్పు గుత్తులు ఇక్కడ ఏ చెక్కతో చేసిన పప్పు గుత్తులు అసలు ఎక్కడ కనపడతలేదు, ఎవరో కొనుక్కుందామన్నాను. ఇక్కడ చాలా ఉన్నాయండి బాబు. ఈ పప్పు గుత్తులు, సలకామలు, అవి చపాతీ చేసుకుని కర్రలు, ఇలాంటివి అయితే ఎక్కడైనా దొరుకుతాయి. కాకపోతే ఇక్కడైతే కొంచెం చెక్కతోటి బాగున్నాయండి. ఇక్కడ చాలా బాగున్నాయి. ఇక్కడ పిరమిడ్లు ఆ విధంగా అయితే చాలా ఉన్నాయండి బాబు. మీరు ఒకసారి ట్రై చేయండి ఆ మాటని, ఎక్కడ దగ్గరలో ఉంటాయి ఇవన్నీ. చూడండి వెల్కమ్లు బోర్డులు ఆ విధంగా. ఆయన అడిగేవండి, ఆయన ఏమో ఏం చెప్తున్నాడో మాకే అర్థం కావట్లేదు. ఆయన ఏదో భాష మాట్లాడుతున్నారు. హిందీ అయితే నాకు వచ్చండి, నాకు హిందీ, ఆయన హిందీ మాట్లాడతలేదు, మరి ఏ భాష మాట్లాడతారో ఏం లేదు. నేనంటే దుబాయ్ వెళ్ళాను కదండి, దుబాయ్లో నాలుగు సంవత్సరాలు ఉన్నాను కదా, అప్పుడైతే హిందీ అయితే నేర్చుకున్నాను, డబ్బులు సంపాదించదు కానీ హిందీ అయితే బాగా నేర్చుకున్నానండి బాబు. హిందీ అయితే మాట్లాడుతున్నాను. చూసారా కార్పెట్ అనుకుంటే ఇవి చాలా బాగున్నాయండి. ఇక్కడ గదుల్లో వేసుకోవడానికి చాలా బాగున్నాయండి. షాపుల్లో ఎక్కడికైనా బాగుంటాయి. చాలామంది అయితే వచ్చి కొనుక్కెళ్తున్నారు. మేమైతే కొనుక్కోలేక చూసుకుంటూ వెళ్ళిపోయామండి. మీకు అందరికైతే చూపిస్తున్నాం. హ్యాండ్ బ్యాగులు చూసారు ఎంత బాగున్నాయి. లేడీస్ చూస్తే మాత్రం వదిలిపెట్టరు హ్యాండ్ బ్యాగులు. మేము ఎవరిని తీసుకెళ్ళలేదు, జెంట్స్ మాత్రం వెళ్ళాం కాబట్టి మేము సేవ్ అయ్యామండి. లేకపోతే మా మా వాళ్ళని తీసుకెళ్తాం అయితే ఇవన్నీ కొనేద్దండి బాబు. మా వెనకాల ఆయన ఎవరో నిద్రపోతున్నాడండి బాబు, లెగ్గొట్టినా లేగలేదు ఆ షాప్ అయినా, అంత బిజీగా ఉన్నాడు. ఇవి చూసారా, ఇవి రాజస్థాన్ అందాలనుకుంటే ఇవన్నీ. ఈ బొమ్మలు చూసారా ఎంత బాగున్నాయో, చెక్క బొమ్మలు, ఇవి మట్టి బొమ్మలండి. ఇవి ఇవి ఎవరో అడిగారు ఒక అతను కొనుక్కోవడానికి, ఒకటి మూడు వందలు చెప్పారండి. సైజుని బట్టి అయితే రేటు పెరుగుద్దంట. చూడండి ఇవైతే విగ్రహాలు చూశారు ఎలా ఉన్నాయో విగ్రహాలు, బుద్ధుడి విగ్రహాలు, కృష్ణుడి విగ్రహాలు, అన్ని అన్ని రకాల విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. మట్టితో అయితే చేశారు వీళ్ళని, చాలా బాగున్నాయండి, మట్టితో చేశారు.
నా యా- నా మాట కొంచెం మార్చాను, మీకు ఏమన్నా ఇబ్బందిగా ఉంటే కామెంట్ చేయండి. వచ్చే వచ్చే వీడియోలో అయితే మార్చేస్తాను మళ్ళీని. అది కొంచెం మన గోదావరి యాసలో మాట్లాడదామని ట్రై చేస్తున్నాను. మీకు ఏమన్నా ఎవరికైనా కొంచెం ఇబ్బందిగా ఉంటే మాత్రం చెప్పండి, మార్చేద్దాం. మళ్ళీ నా మాట నాదే వచ్చేది. మామూలుగా ఇది ఇలా మాట్లాడడం కూడా కొంచెం కష్టంగా ఉందండి నాకు. అయినా మరి కొంచెం ట్రై చేద్దామని ఇలా ట్రై చేస్తున్నాను. మీకు ఏమన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటే చెప్పండి. అది ఇబ్బంది ఏముంది కాదు, ఎవరికైనా కొంచెం అర్థం అవ్వకపోయినా అయినా చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేసుకోండి మాత్రం షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయండి.